రోజా ఇంటికి రాగానే రమాదేవి రోజా సూట్ కేసుని విసిరేసి ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది. నాకు వ్యతిరేకంగా పని వాళ్ళ తరపున సాక్ష్యం చెప్పడానికి వెళ్తావా అని రమాదేవి అంటూ ఉంటే ఇక రోజా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటుంది. అరుణ్ కూడా నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు, what do you mean అని రోజాని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇంతలో ఇక ఉపేంద్ర రమాదేవికి ఫోన్ చేస్తూ ఉంటాడు. మీకు ఒక గుడ్ న్యూస్, రామచంద్రయ్యకు శిక్ష పడుతుంది అని చెప్పేసరికి రమాదేవి షాక్ అవుతూ ఉంటుంది. అదేంటి రాజావారి మనవరాలు అని కోర్టుకి వచ్చి నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తే రామచంద్రయ్యకు శిక్ష ఎలా పడుతుంది అని రమాదేవి ఉపేంద్రను అడుగుతూ ఉంటుంది. ఇక ఉపేంద్ర లాయర్ గారు ఇప్పుడే చెప్పారు, కోర్టుకి ఎవరో రాజావారి మనవరాలు అని వచ్చిందంట, తను రామచంద్రయ్యకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిందంట. రామచంద్రయ్యకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తే మీకు అనుకూలంగా చెప్పినట్టే కదా అని ఉపేంద్ర చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి అలా చెప్పడం వల్ల రామచంద్రయ్య తీర్పును వాయిదా వేసిందంట కోర్టు అని చెప్పగానే ఇక రమాదేవి ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. ఇక రోజా ఇప్పుడు లోపలికి రావచ్చా అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. అసలు నేను ఈ ఇంటి కోడలని, మీ పరువు నా పరువు కాదా, మీ గౌరవం నా నా గౌరవం కాదా, ఈ ఇంటి గౌరవాన్ని పనివాళ్ళ కోసం ఎలా తాకట్టు పెడతాను అని రోజా రమాదేవిని అంటూ ఉంటుంది. ఇంకొక విషయం మీకు చెప్పాలా, ఆ రామచంద్రయ్య తరపున వాదిస్తున్న లాయర్ ఎవరో మీకు తెలుసా అని రమాదేవిని రోజా ప్రశ్నిస్తూ ఉంటే ఎవరు అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. మీ చిన్న కొడుకు ప్రేమ్ అని రోజా చెప్పేసరికి రమాదేవి, చంద్రిక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ప్రేమ అని రమాదేవి అంటూ ఉంటుంది. అవును అని రోజా చెప్పేసరికి కోర్టులో నేను ప్రేమ్ని చూశాను అని రోజా చెప్తూ ఉంటుంది. తనే రామచంద్రయ్య తరపున వాదిస్తున్నాడు అని చెప్పగానే రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక ప్రేమ్ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంటికి రాగానే నువ్వు ఆ రామచంద్రయ్య తరపున వాదిస్తావా, నాకు వ్యతిరేకంగా వాదిస్తావా అంటూ రమాదేవి ప్రేమ్ చెంప పగలగొడుతుంది. అలా కొట్టేసరికి హర్షవర్ధన్, చంద్రిక షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.